పైన చిన్న జిబ్బులో ఉంచుడే, ఇవి కాదు చిన్నది పైనదే, దాన్ని వాడదు డబల్ అది, అది ఇంకోటి పైన ఉండొచ్చు. రా రా అన్నోళ్ళు బయలుదేరినారు. ఎటపోతాం ఇట్లేనా? సైడ్ నుంచి వస్తాను. సార్లు ఇట్లే ఉండవు కదా ఇవి. పాప ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది నరసింహ ఇవి?
సంవత్సరం వెళ్ళిపోయా.
జనవరి 1 ఇయర్ అన్నట్ల.
జనవరి 1 ఇయర్ బిఫోర్ ఎదురా పని.
ఇట్టే పట్టుకొని వాళ్ళ నాకు పడింది మరి కట్టేస్తున్నాను.
నువ్వు
ఇది బాగా పెట్టొచ్చింది.
అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva 8 channel. ఈ రోజు అయితే మనము ఈ యొక్క నేరుగా రైతు దగ్గరికి అయితే రావడం జరిగింది. మరి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో చూపించడానికి ప్రత్యేక కారణం, ఈ రోజు ఎన్ని సంవత్సరాలు అయింది మీ దగ్గర రాబట్టి?
సంవత్సరం వెళ్ళిపోయానా జనవరికి.
సంవత్సరం అయింది జనవరికి. ఇప్పుడు ఎన్ని పళ్ళు వేస్తున్నాయండి?
ఆరు ఆరు ఆరు.
రెండు కూడా 6 పళ్ళు వేస్తున్నాయి. మరి గత రోజుల్లో మునుపటి రోజుల్లో మేము అడగడానికి వచ్చే ఆయన ఎంత దాకా అడిగారండి? మీరు ఇచ్చే అవకాశం ఏమైనా ఉంది అప్పుడు?
అప్పుడు వాళ్ళు వచ్చి నువ్వు దొరకచ్చుడు కదనా 2.50కి అడిగినారు కదా, మామ 4 చెప్పినాము.
అవును.
ఇంక ఇచ్చేయలేము లాంటి కూడా నువ్వు వస్తామంటారు కదా. ఇంకా దానికి
మరి ఈ మధ్యకాలంలో మీరు పందాలు ఏమైనా ఆడినారా? ఒక్క సంవత్సరంలో ఏమైనా పందాలు ఆడారా? ఎన్ని పందాలు ఆడారు? తర్వాత ఏమైనా
రెండే పందాలు ఆడినాం మామ. ఇంక మా ఊరుసులా మన మా ఊర్లో అందనే
ఈ రెండు పందాల్లో కూడా స్థానాలు తీసుకున్నారా?
ఒకటి తీసుకున్నాము.
ఒకటి తీసుకున్నారు. ఓకే, మీ పేరు, ఇది ఎక్కడండి?
ఎందుకు వచ్చి నరసింహులు ఇక్కడ. మరి రేపు నింగపురం కూడా ఉంది 6వ తారీఖు 26కి 26కి కూడా పోతాం, అక్కడ కూడా వెళ్తాం.
అక్కడ కూడా వెళ్తారా? Okay right. Location ఇది?
లొకేషన్ ఇందివాసి గ్రామము, గట్టు మండలము, జోగులాంబ గద్వాల డిస్టిక్ మాది. మా వచ్చేసి ఇది జనవరికి 1 ఇయర్ అయింది తెచ్చి ఇక్కడ మన కర్ణాటక నుంచి. ఇంకా ఇప్పుడు 6-6 బండ్లతోనే ఉన్నాయి. ఇంకా కావాలంటే ఎద్దులు కూడా బాగా ప్రాక్టీస్ ఉంటే ఇంకా పందాలకు కూడా దిగే అవకాశం ఉండ మా ఎద్దులు.
Okay right. మీ పేరు?
నా పేరు చిన్న హనుమంతన్న, నా పేరు ఇందివాసి.
చిన్న చిన్న హనుమంత్ ఇందువాసి వాసస్సులు.
మొత్తం ఎన్ని ఎకరాలు పెట్టారండి శనగ ఇది?
మొత్తం 4 ఎకరాలు పెట్టినాము. ఇక్కడ పెట్టు.
నన్ను మధ్యలో ఇడుతావే కొమ్మ తీసి. అవును కదా, సాధు ఎద్దులు పొడవా?
ఏమన్నా
ఓ, చాలా సంతోషం. నేను కూడా మధ్యలో దూరిపోయినాను అట్లయితే ఎద్దులకు. ఈ రెండిట్లో ఎద్దు గగన మేధాతో అంటారు.
అదే ఆ పక్కది
చూసారు కదా, koninti Narasimha గారు, హనుమంతన్న గారు వారి పక్షంలో ఉన్నటువంటి ఈ యొక్క ఇందువాసి ఎద్దులండి ఇవి. మంచిగా ఉన్నాయి. గత రోజుల్లో మేము కూడా అడిగాము వీటిని, కానీ ఆయన ప్రేమ కొద్దీ ఇవ్వట్లేదు ధర వచ్చేంత వరకు అని. చూద్దాం మరి. అలానే వీటితో పాటు కూడా అన్న దగ్గర చిన్న కిలారి పాలపల్ల దూళ్ళు అయితే ఉండడం జరిగింది. మరి వాటిని కూడా చూసేద్దాం. ఏంది ఇదొక ఏదో కలగొడ్డ ఇది?
దేవునికనా
ఏ అది యా స్వామికి ఇచ్చినారు?
ఏందమ్మా? ఓకే, అది మలకల పున్నం.
ఇంజమ్మకి ఎప్పుడు జాతర? ఇంకా ఎన్ని నెలలు ఉందో?
ఇంకా 5 నెలలు.
5 నెలలకి 4 నెలలకి ఇతను ఇంకా బలమవుతాడేమో.
5 నెలలు.
ఎన్ని పళ్ళు ఉండడు?
2.
ఓమో. చూశారు కదా, ఇక్కడ వచ్చినటువంటి దూడు కూడా ఇప్పుడు మన కొత్త దూడ ఏదైతే రావడం జరిగింది. మరి దూళ్ళు తీసుకోవాలంటే అన్న కొనాలంటే మన నరసింహన్న గారికే సొంతము. ఎందుకంటే ఆయన మంచి నేర్పరి. మరి వాటి కాలపక్షంలో చూసుకోవచ్చు మీరు. మరి ఆయన ఎన్ని లక్షణాలు బట్టి దానికి సైజ్ అవుతుందని ఆయన మాటల్లో తెలుసుకుందాం. రండి నరసింహన్న గారు. ఇప్పటికి ఎన్ని రోజులు అయింది ఇది వచ్చి మీకు?
ఇది అమాస నాడు పోయినాము, తిరుమాస నాడు వేసాము.
వేసరాం. మరి దీన్ని మరి కోరి తీసుకో, దీని లక్షణం ఏంటండి దీన్ని?
ఏమో అందరూ ఉండి కులము జాతి దూడ అన్నారు, దానికే పట్టుకొచ్చినాము.
ఓ ఇంటికి రాని ఎంత అయిందో ఖర్చు నీకు?
ఇది 32 వందనే శివన. 32 అయితే మనకి ఆటో కిరాయి 3000, 35, 36 పడినట్ల.
ఓకే, చాలా రీజనబుల్ రేట్లే చెప్తున్నారు. మరి మాకు ధరల మార్కెట్లోనైతే ఇక్కడ వాళ్ళు అంత రేట్ చెప్తారు, అక్కడికి ఇక్కడ ఎంత డిఫరెంట్ అంటారు?
ఏ దూడ బాగుంటే అక్కడ కొంచెం తేడానా, దూడలు బట్టి.
అంతే అంటారా? దూళ్ళని బట్టి. దాదాపుగా మీరు ఎన్ని కిలోమీటర్లు దూరంగా వెళ్ళారు?
బీజాపురం.
బీజాపురం. ఓకే, 320 కిలోమీటర్లు.
బీజాపురం.
ఓకే, ఇదైతే మన ఇంటి దూడ.
ఇది మొన్న అప్పుడు తెచ్చింది ఇది.
ఇది ఇప్పటికి అప్పటికి ఇప్పటికి దూడ చూశారు కదా, అప్పుడు పాలు తాపేటప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎంత సైజు వచ్చింది మీరు కళ్ళతో చూసుకోవచ్చు మీరు.
మూడు
మరి మాకు ఈ రెండు కూడా బాగా కనిపిస్తున్నాయి. మాకు జత కూడా ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఇవి ఇస్తా అన్న, ఇస్తా.
జత ఇస్తారు. ఓకే, మీరు ప్రస్తుతానికి ఇప్పటికీ మీరు చేతంపటే తినిపిస్తున్నారు, తాపుతున్నారా?
ఏం లేదు, ఇప్పుడు ఇంక ఇడిచిపెట్టినామా అవే తింటావి, అవే తింటావి.
అవే తింటున్నాయి.
ఇంకా
మరి వీటిని కూడా ఏమైనా ఇప్పుడు చెప్పే అవకాశం ఉందా ధర?
ఇస్తాను అన్న. ఇవి ನಾನು 1,10,000 చెప్పినా దూర్లు.
ఎంత చెప్పొచ్చు దూడలు? ఇంకా పళ్ళు వేసే ఇంకా ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
80,000కి అడిగినారు ఇందా అడిగింది.
80,000కి? అబ్బో, చూశారు కదా, ఇంక దాదాపుగా చూశారు కదా అన్నగారిది, అన్న డిమాండ్ మామూలు లేదు. మరి దాదాపుగా ఈ రీజనబుల్ అంటే ఇవి దూడలు, ఇవి ఎద్దులు. అంటే ఆయనకు అంత కనికట్టు ఉంది అనమాట, దూడలు ఎలా ఉంటాయి, ఎద్దులు ఎలా అవుతాయని. మీకు ఆలస్యం ఎందుకు, ఇందువాసిలో ఉన్నటువంటి కొన్నింటి నరసింహన్న గారు, హనుమంత గారు వారి షెడ్ దగ్గర ఉన్నటువంటి పొలంలో ఈ యొక్క దూడలైతే ఇవ్వడానికైతే మన ముందుకు రావడం జరిగింది. ఇంకా నేరుగా కావాలంటే నేరుగా మాట్లాడుకో. సేమ్ మహారాష్ట్రలో ఎట్లా తోలుతారంటే అంతే, సేమ్ మేక పిల్లలు పట్టుకోపోయినట్టే ఈ నరసింహన్నగా. చిన్న దూడలు ఎంత బాగున్నాయి. ఇప్పుడు కూడా బో భైరవ భైరవ. కొన్నింటి నరసింహన్న గారి దూడలు ఇవి. అన్నగారు మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా ఆయన డీటెయిల్స్ కిందకి ఇస్తాను, నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. మరి ఇక్కడే గ్రామంలోనే ఎంత దగ్గర అడిగారన్నారు?
80,000కి అడిగినారు.
80,000, 80,000, 80,000. ಅವರು ಮನೆಗೆ ಯಾರೋ ಕೇಳ್ರಂಟ, ಅವ್ರು ಕೊಡಂಗಿಲ್ಲ. మరి ಯಾರನ್ನ ರೀಸನಬಲ್ ರೇಟು 1 ಲಕ್ಷ ಮೇಲೆ ಕೊಡ್ತಾರಂಟ, ಒಳಗೆ ಏನಿಲ್ಲ ಅಂತಾರೆ. Okay right, thank you.